హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం అమావాస్యకు చేసుకునే చిన్న చిన్న పరిహారాలు, అద్భుత ఫలితాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, అలాగే ఇంటి యజమానికి కానీ ఇంట్లో ఉన్న వాళ్లకు కానీ ప్రతి అమావాస్యకు చేసుకునే దిష్టి పరిహారాలు అయితే కొన్ని ఉంటాయండి. ఈ నరదృష్టి అనేది ఎంతటి బలవంతులైనా సరే కృంగిపోయేలా చేస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైపోతే ఆర్థికపరమైన సమస్యలు తలెత్తడం, ఆరోగ్య సమస్యలు, చికాకులు, గొడవలు తలెత్తుతూ ఉంటాయండి. అవేవి కూడా మన దరి చేరకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకుంటే ఫలితం చాలా గొప్పగా అయితే ఉంటుంది. అయితే ఇది మనము ఎప్పుడైనా సరే చికాకుగా ఉన్నా, ఇంట్లో ఏమైనా సరే కొంచెం బాగోలేదు, కొంచెం ఏదైనా సరే ఇంట్లో అనవసరంగా గొడవలు అవుతూ ఉన్నాయి, లేదా ఆరోగ్య సమస్యలు మాటి మాటికి ఇబ్బంది పెడుతున్నాయి, అలాంటప్పుడు కూడా మనం ఈ పరిహారాలు అనేవి చేసుకోవచ్చండి. ఇది ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు, లేదా ఆదివారాల రోజు చేసుకోవచ్చండి. లేదంటే మీకు ఇంట్లో ఎప్పుడైనా సరే కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఎంటర్ అయ్యింది, కొంచెం ఇంట్లో మనకి అప్పుడే తెలుస్తుంది కదండి మంచిగా లేదు అనిపించేటప్పుడు కూడా ఈ పరిహారాలు అనేవి మనం చేసుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారాలు మనకు అమావాస్య వస్తుంది అంటే ఎందుకు ఇలా అమావాస్యకి చేసుకోవాలని చెప్తామంటే, ప్రతి అమావాస్యకి మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువైపోతుందండి. అంటే ఏదైనా సరే గొడవలు, చికాకులు, ఆరోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఈ అమావాస్యకి కొంచెం లేవనెత్తుతూ ఉంటాయన్నమాట. అందుకని అలాంటప్పుడు మనము ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మనకి ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారండి. ఇప్పుడు ఈ పరిహారాలు ఏంటి అనేది తెలుసుకుందాము. ముందుగా అయితే మొట్టమొదటి పరిహారం గుమ్మం దగ్గర చేసుకోవాలండి. ఎందుకంటే ఏ నెగిటివ్ ఎనర్జీస్ అయినా ఏవైనా సరే పాజిటివ్ ఎనర్జీస్ అయినా మనకి ఎంటర్ అయ్యేది గుమ్మం దగ్గర నుంచే కదండి. కాబట్టి ఫస్ట్ మనం గుమ్మం దగ్గర నుంచి అయితే మొదలు పెడదాము. ఇది చాలా చిన్న పరిహారం అండి. మీ దగ్గర రెండు మట్టి ప్రమిదలు ఉంటే మట్టి ప్రమిదల్లో కల్లుప్పు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసుకొని ఒక నిమ్మకాయని కట్ చేసుకొని అండి, రెండు ముక్కలు ఉంటాయి కదా, ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ అద్దుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ తమలపాకుల మీద చూపిస్తున్నానండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మట్టి ప్రమిదలు అనేవి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే ఇలా తమలపాకులు అయితే అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి అని చూపిస్తున్నాను. మీ దగ్గర మట్టి ప్రమిదలు ఉంటే కనుక చక్కగా మట్టి ప్రమిదల్లోనే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఇలా ముందుగా మనం గుమ్మానికి ఎదురుగా నిలబడినప్పుడు మన ఎడమ చేతి వైపు వచ్చేసి మనము పసుపు వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇలా కుడి చేతి వైపు